మన తరతరాలుగా చేసుకుంటుంటాం. చాలా పుస్తకాలలో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ పుస్తకాలలో నమోదు కాబడలేదు. అలాంటి దాని మీద మీకు తెలియకుండా ఎవరైనా రెవెన్యూ డిపార్ట్మెంట్లో నమోదు కాబడితే సివిల్ కోర్టులో డిసైడ్ చేస్తారు. ఇప్పుడు దాకా సుప్రీంకోర్టు తీర్పులు అనేక అనేక హైకోర్టు సర్వోన్నత న్యాయస్థానాలు కూడా ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో నమోదు అయినంత మాత్రాన భూ యాజమాన్య హక్కులు కావు, అది సివిల్ కోర్టు నిర్ధారణ చేయవలసి వస్తుంది అంటారు. ఇక్కడ సివిల్ కోర్టుకు అధికారం లేకుండా మీరే రికార్డు తయారు చేసి, మీరే నమోదు చేసి, మీరే నోటిఫికేషన్ ఇచ్చి, నోటిఫికేషన్ అంటే ఏ పేపర్లో ఇస్తారో తెలీదు, ఏ మారుమూల ఇస్తారో తెలీదు, ఏ మారుమూల ఎక్కడ ఉంటుందో తెలీదు. అది పర్సనల్గా ఇచ్చినట్టుగా భావించాలట. ప్రాపర్టీ ఎక్కడో శ్రీకాకుళంలో ఉండొచ్చు, విజయనగరంలో ఉండొచ్చు, కనిగిరిలో ఉండొచ్చు, కందుకూరులో ఉండొచ్చు, ఆయన ఏ పేపర్లో ఇస్తారో తెలీదు. అంటే మనం ఇక నుంచి మన దినచర్య అంటూ మన ప్రాపర్టీ మీద ఏ పేపర్లో ఇచ్చారని చెప్పి రోజు కూడా చూస్తూ తీసుకోవాలట. పబ్లిక్ నోటీస్ కింద భావించమని చెప్తుంది ఒకటి. ఇంకా చట్టంలో దుర్మార్గం అంటే ప్రాపర్టీ ఎక్కడైతే ఉంటుందో జనరల్గా కోర్టు అక్కడ ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఆయన అనుకుంటున్నట్లయితే ఈ కోర్టులు జిల్లా కోర్టు పరిధిలో ఉండొచ్చు, లేదా రాష్ట్ర పరిధిలో ఉండొచ్చు, లేదా రాష్ట్ర పరిధి బయట కూడా ఉండొచ్చు అంటున్నాడు. ఆస్తి ఇక్కడ పెట్టుకొని నువ్వు ఎక్కడో కోర్టు రెవెన్యూ ట్రిబ్యునల్ పెట్టుకుంటే అక్కడికి వచ్చి మీరు చేయించుకోవాలా? ఇది ఇంకొక దుర్మార్గం అయితే, ఇంకొక దుర్మార్గం ఏంటంటే వారు జడ్జి గారికి ఏ పవర్స్ అయితే ఉన్నాయో ఈ చట్టం కింద ఆ పవర్స్ అన్నీ ఉంటాయట. కానీ సాక్ష్యం తీర్చుకోవటం కానీ, సాక్ష్యాన్ని నమోదు చేయటం కానీ ఇప్పటిదాకా భారతదేశంలో ఉన్నటువంటి యావత్ కోర్టులు కూడా సివిల్ ప్రొసీజర్ అనేది ఫాలో అవుతుంది, అది ఫాలో కారట. ఇంకా దుర్మార్గం, మరొక్క దుర్మార్గం ఏంటంటే అదే ఇంకొకటి ఏంటంటే మనము రిజిస్టర్ కాబట్టి మనము కనుక వాళ్ళకి తెలియచేయకపోతే జైలు, 2 సంవత్సరాల జైలు, 50,000 జరిమానా. మన ప్రాపర్టీ మనం కొనుక్కొని రిజిస్టర్ ఆఫీస్లో 6.5% రెవెన్యూ ట్యాక్స్ కట్టి, జిఎస్టీ కట్టి, అన్నీ కట్టి మనము నమోదు చేయించుకోకపోతే మనకు శిక్షార్హులు. అదొకటి. రెండోది, మనం కొన్నాం, ప్రాపర్టీ కొన్నాం, రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ అయిపోయింది, ఎందుకులే తలకాయ నొప్పి, జైలు శిక్ష, 50,000 జరిమానా ఎందుకులే చెప్పి మీరు నమోదు చేయించుకున్న ఆకాశ రామన్న ఉత్తరము ద్వారా కూడా ఏదైనా అభ్యంతరం వస్తే, అందుకంటాడు any objection or claim, claim అంటే వారికి హక్కు ఉంటుంది, లేదా వారికి అభ్యంతరం ఉంటుంది. ఆ అభ్యంతరం ఉన్నా కూడా అమ్మటానికి లేదు. అది ఎప్పుడు ఈ రోజు కొన్న దగ్గర నుంచి 2 సంవత్సరాలలోపు ఏ వ్యక్తి అయినా అభ్యంతరం ఇచ్చినా కూడా అది వివాదాస్పద పుస్తకంలో నమోదు కాబడుతుంది, అమ్మటానికి లేదు.
మన ప్రాపర్టీ అమ్మాలంటే సపోజ్ మన పాపకు పెళ్లి చేయాలి, లేదా పిల్లోని విదేశాలకు వెళ్ళాలి, లేదా ఒక రుణం తీర్చాలి, లేదా మార్టిగేజ్ పెట్టాలి. అది పెట్టాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేట్ తీసుకురావాలి. ఆ సర్టిఫికేట్ ఇస్తే ఇక్కడ అమ్మడానికి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ అంటే డిమాండ్ బట్టి పిల్ల పెళ్ళి ఎప్పుడు పెట్టుకున్నారు, నెలలో పెట్టుకున్నామా, 3 నెలల్లో పెట్టుకున్నామా, లేదా పిల్లని నెలలో అమెరికా పంపించుకోవాలా, 2 నెలలు అమెరికా పంపించుకోవాలా, ఆ డిమాండ్ని బట్టి డిమాండ్ ఉంటుంది, పైసలు డిమాండ్. ఇలాంటి అవినీతికరమైనటువంటి ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కి కోర్టు హక్కులను హరించి చట్టం అనేది మీరు చేయండి, కోర్టు అనేది ఏం చెప్పాలో దాని మీద విశ్లేషణ చేస్తుంది, కోర్టు అనేది ఇంటర్ప్రిటేషన్ ఇస్తుంది. కోర్టు యొక్క విధులలోకి మీరు ఈరోజు కోర్టు పరిధి లేకుండా చేస్తున్నారు. అది ఈ చట్టం యొక్క ఉద్దేశం ఏంటంటే మీ పరిధిని దాటి కోర్టు పరిధిలోకి వచ్చి కోర్టుకు హక్కులు లేకుండా చేయడం అనేది భారత రాజ్యాంగంలోనే అత్యంత దుర్మార్గమైన చట్టం. కాబట్టి ఇంతమంది నాకు తెలిసి 26 జిల్లాలతో 50,000 పైచిలుకు న్యాయవాదులు 40 రోజుల పైచిలుకు ఈరోజు ఉండి ఉద్యమాలు చేస్తున్నారు ప్రజల కోసం. ఈ చట్టం వచ్చిందంటే ఖచ్చితంగా మనకు అనేక భూములు ఉన్నాయి, ఏది పోరంబోకులు ఉన్నాయి, పోతే మనకు డీ పట్టా ఉన్నాయి, ఎస్ఐ ల్యాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు తెలియకుండానే ఇప్పటికే పేర్లు నమోదు కాబడ్డాయి. నాకు తెలిసి ఒక్క కృష్ణా జిల్లా నుండే లక్ష లక్ష ఎకరాలు ఉందట, విశాఖపట్నంలో 5 లక్షల ఎకరాలు ఉన్నాయట, పేర్లు నమోదు కాబడ్డాయి. 2 సంవత్సరాలు దాటితే మనం అడిగే అవకాశం లేదు, అది సిటీ సివిల్ కోర్టుకు జ్యూరిస్డిక్షన్ లేదు. భూ యాజమాన్యంలో భూ దోపిడీదారులు వస్తున్నారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కనుక మీరు ముందుండి నడపండి, పార్టీలు ముందుండి నడపవలసిన బాధ్యత ఉంది. మేము అనుకుని మీ ఉద్యమానికి సహకరిస్తున్నాం. ఇక నుంచి భవిష్యత్తులో రాజకీయ పార్టీలు కావచ్చు, బీసీ సంఘాలు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని ఒక వేదిక మీద వచ్చి ఈ చట్టాన్ని కనుక అడ్డుకోకపోతున్నట్లయితే భవిష్యత్తులో మన పిల్లలు ఇబ్బంది పడతారు. అందుకని ఎంతో మీరు శ్రమలోకి ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని సంఘీభావంగా ప్రకటించినందుకు పేరు పేరున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.